హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు రాజ్, మీరు చూస్తున్నారు Raja Agri Facts YouTube channel. మీరు కానీ నా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు వచ్చి మేము వరి నాటుకొని సుమారు 16 రోజులు అవుతుంది. వాటికి మేము వచ్చి CVR method follow అవుతున్నాం. వాటికి వచ్చి మేము సుమారు 40 కేజీలు, సుమారు 30 నుంచి 40 కేజీలు లోపల మట్టి తీసుకోవడం జరిగింది. దానికి ఆముదం పట్టించామండి ఒక అర లీటరు. దాంతోపాటు 2 కేజీలు వడ్లు, 2 కేజీలు గోధుమలు, ఒక 700 గ్రాములు సోయాబీన్స్ తీసుకోవడం జరిగింది. వాటిని మిక్సీలో వేసి పేస్ట్ లాగా చేసుకోవడం జరిగింది. దాంతోపాటు దీంట్లో మేము వచ్చి ఇప్పుడు డ్రమ్లో కలుపుకునే ముందరగా వచ్చి ఒక అర లీటర్ lab ద్రావణం కూడా కలుపుకోవడం జరిగింది. ఇప్పుడు అది ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాం. ఇప్పుడు కర్ర సాయంతో ఇలా తిప్పుకోవాలండి, అంతా కలిసే విధంగా. ఇట్లా తిప్పుకున్న తర్వాత ఒక 15 నిమిషాలు తేరుకొని ఇచ్చి వడగట్టుకొని స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. పాస్తున్నా.
ఎవరేమి అనుకున్నా నువ్వుండే రాజ్యాన రాజు నువ్వే, బంటు నువ్వే, మంత్రి నువ్వే, సైన్యం నువ్వే, ఏమైనా ఏదైనా నువ్వెళ్ళే బడిలోన పలక నువ్వే, బలప నువ్వే, ప్రశ్న నువ్వే, బదులు నువ్వే, అన్నీ నువ్వే కావాలి. అనునిత్యం పోరాడాలి, అనుకున్నది సాధించాలి. ఎవరేమి అనుకున్నా నువ్వుండే రాజ్యాన రాజు నువ్వే, బంటు నువ్వే, మంత్రి నువ్వే, సైన్యం నువ్వే. నింగిలోన తెల్ల మేఘం నల్లబడితేనే జల్లులు కురిసేను. చెట్టు పైన పూలు మొత్తం రాలిపోతేనే పిందెలు కాసేను. ఒక ఉదయం ముందర చీకట్లు, విజయం ముందర ఇక్కట్లు రావడమన్నది మామూలు. ఎవరేమి అనుకున్నా నువ్వుండే రాజ్యాన రాజు నువ్వే, బంటు నువ్వే, మంత్రి నువ్వే, సైన్యం నువ్వే, ఏమైనా.